In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.
చిన్న మరియు పెద్ద తరహా వ్యాపార సంస్థలు GST రేట్ల కోసం GST app అని చెప్పేసి ఒక Android application Google Play Store నుంచి download చేసుకోవచ్చు. వన్స్ దీన్ని download చేసిన తర్వాత దీంట్లో my GST numbers అనే దాంట్లో మీరు GST number ఏదైనా కానీ ఎంటర్ చేసేసి దాన్ని సేవ్ చేసుకోవచ్చు. వెరిఫై GST అంటే కనుక మీరు ఎంటర్ చేసిన GST నెంబర్కి సంబంధించేసి వ్యాలిడిటీ అనేది చూపించబడుతుంది. అలాగే GST calculator అనే సెక్షన్లో మనకి ఒక పర్టిక్యులర్ అమౌంట్కి GST ఎంత పడుతుంది అన్నది క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఉదాహరణకి 10,000 రూపీస్ అమౌంట్ చూసుకుంటే కనుక దీంట్లో 0.25%, 3%, 5%, 12%, 18% లేదా 28%. సో వీటిలో ఎంత GST పడుతుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 28% పడితే కనుక 10,000కి 2,800 అడిషనల్గా యాడ్ అయిపోయేసి టోటల్ 12,800 రూపీస్ GST అవుతుంది. దాంట్లో స్టేట్ GST ఎంత ఉంటుంది, అలాగే సెంట్రల్ GST ఎంత ఉంటుంది, 14%, 1400, 1400 యాడ్ అవ్వడం జరిగింది. సో ఇలాంటి క్యాలిక్యులేషన్ చేసుకోవడానికి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే నో GST rates అనే దాంట్లో ఏ పర్టిక్యులర్ రేంజ్లో ఏ GST అనేది ఉంటుంది అన్నదాన్ని ఇక్కడ మీరు 1 by 1 అంటే ఏ ఏ వస్తువులకి ఎంత GST ఉంటుంది అన్నది ప్రాక్టికల్గా చూడవచ్చు. అలాగే ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ అనే దాంట్లో మీ GST అప్లికేషన్కి సంబంధించేసి స్టేటస్ని ట్రాక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే GST పోర్టల్లో లాగిన్ కావడానికి, అలాగే GST ప్రాక్టీషనర్ని లొకేట్ చేయడానికి, అలాగే GST ఆఫీసులకి ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ దగ్గరలో ఉన్న GST ఆఫీస్కి వెళ్ళాలంటే కనుక వాటి లొకేషన్ని మీరు చెక్ చేయాలంటే కనుక అడ్రస్ని చెక్ చేయడానికి కూడా ఇది అవకాశం కల్పిస్తుంటుంది. అలాగే చలాన్ క్రియేట్ చేసేసుకోవచ్చు. GSTకి సంబంధించిన న్యూస్ కావచ్చు, లేటెస్ట్ అప్డేట్స్ కావచ్చు, అలాగే పేమెంట్ స్టేటస్ని వీటన్నిటిని కూడా మనం చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కంప్లైంట్స్ని కూడా ఇక్కడ మీరు ట్రాక్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. సో ఇలాగా పూర్తి స్థాయిలో GSTకి సంబంధించిన కంప్లీట్ సర్వీసెస్ మనకి అప్లికేషన్లో అందుబాటులో ఉంటాయి.
In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.